Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నిజంగానండి దేవుడి దయ వల్ల మీ అందరి అభిమానంతో మా నర్సరీ మేళ అయితే బాగానే ముగిసిందండి ఫైవ్ డేస్. ఇంకా ఈ ఈ రోజుల్లో ఈ ఐదు రోజులు ఎక్కువగా గార్డెన్లో విజిట్ చేయలేకపోయాను, ఒకసారి చూశాను అంతే. ఇంకా ఆఖరి రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు వచ్చి చూస్తే ఎన్ని వండర్స్ కనపడ్డాయో నాకు గార్డెన్లో, చాలా ఆనందం అనిపిస్తున్నది. సో అది మీతో షేర్ చేసుకుందామని. ఇంకా గా-, నర్సరీ మేళాకు ముందరే మన మిరాకిల్ ఫెర్టిలైజర్ ఇచ్చాను. ఆ, దాని ఫలితమే కాయలు చూడండి ఎంత బాగా ఎదిగాయి. అప్పుడు బ్లూమింగ్ ఉండి చిన్న చిన్న పిందెలు ఉండేవి. ఆ పిందె దశలో ఇచ్చేసరికి అసలు కాయలు అయితే అసలు నాకు వండర్ అంటే వండర్ఫుల్గా ఉన్నాయి చూడ్డానికి. ఆ తర్వాత ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇం-, ఇంక మీరు నమ్మరు, ఇది ట్వంటీ డేస్ అట్లా అయితే అది వేసి అంతే. ఇంకా మొగ్గలు మొదలైపోయాయి, బంతి పూలు. ఒక బంతి వనం తయారు చేద్దాము. బంతి మొక్కల వల్ల ఏంటంటే ఆ పెస్ట్ ఎక్కువ రాకుండా ఉంటది, ఏమైనా అటాక్ అయితే దానికే అవుతది, నెమటోడ్స్ కూడా రావని అంటుంటే ప్రతి దాంట్లో ఒకటి పెట్టాను. ఇదిగో చూడండి ఓక బంతి. ఇంకా ఇది టెకోమా కూడా ఇది బాగా వచ్చింది. ఇంకా చూడండి పర్పుల్ కలర్ మందారం అయితే చూడండి ఎంత బాగా విడిచిందో, చాలా బాగుంది. అండ్ మన దానిమ్మ ఫ్లవర్ దానిమ్మ, పువ్వు దానిమ్మ అంటారు కదా, అది కూడా చక్కగా మంచిగా ఉంది. ఇంకా వా వాటర్ యాపిల్ అనేది ఇంకా చూద్దాం చూడండి అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి, మస్తు ఉన్నాయి అన్నింటికి కూడా. అదే జాంకాయలు కూడా గ్రోత్ స్టార్ట్ అయింది బాగా ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత. ఇంకా అన్ని వండర్సే ఉన్నాయండి. ఇంకొక పెద్ద వండర్ చూపిస్తాను చూడండి, నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటే అది రాఖీ ఫ్లవర్ పెద్దది. ఆ పువ్వు అంటే నాకు చాలా ఇష్టం. రాఖీ ఫ్లవర్ అయితే నిజంగా ఎన్ని మొగ్గలు అంటే అన్ని మొగ్గలు చెప్పలేము. నేను చూసుకోలేదు, ఒక్కొక్క రోజు రెండు రెండు కూడా విడిచేసినట్టున్నాయి, వాడిపోయి ఉన్నాయి. ఈ రోజు చూస్తే ఒకటి విడిచిందన్నమాట. ఆ, రెండు మూడు విడిచినప్పుడు ఎలా ఉంటుందో చూడాలని ఉంది. ఆ, ఇవన్నీ కూడా చూడండి ఎంత అంటే అంత వండర్ఫుల్ గా ఉన్నాయి. గ్రీనరీ అయితే చాలా చాలా బాగుంది. ఇంకేం చూపిస్తావు? డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ చూపిస్తావా అటు సైడ్ వేసిందని? ఇంకా బోగన్ విల్లా కూడా చాలా బాగుంది, అసలు హై బ్లూమింగ్.
ఇంకా జాంకాయలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు ప్రతి చెట్టుకి. ఇంకొకటి చూపిస్తాను, ఒక వండర్ చూడండి. లోపల పింక్ కలరే ఉండే నిమ్మకాయలు చూడండి, గుత్తులు గుత్తులు ఫస్ట్ టైం వస్తున్నది ఇది. నాకు ఫస్ట్ పూతంతా రాలిపోతే చాలా భయపడ్డా అనమాట చాలా సార్లు. ఈసారి మటుకు చూడండి ఎంత బాగా నిలబడిందో. మీకు ప్రతిసారి చెప్తాను సుందరి బేరు అది ఇది ఉందని. ఈసారి ఒకటేసారి అన్ని బేర్లు చూపించగలుగుతాను. అన్ని రకాలు కూడా ఫ్లవరింగ్ మీద ఉన్నాయి. పెద్ద కాయలు అయిన తర్వాత ప్రతిదీ చూపిస్తా, ఏ వెరైటీ ఏంటనేది క్లియర్ కట్గా తెలియజేస్తాను మీకైతే. ఇంకా మలబరీలు కూడా మంచిగా వస్తున్నాయి అసలు. అన్ని అన్నీ అంటే అన్నీ బాగున్నాయండి. డ్రాగన్ ఫ్లవర్ అయితే చూడలేనట్టు బయటికి వెళ్ళిపోయి అక్కడ మొగ్గేసింది డ్రాగన్. ఇంకో ఇక్కడైతే వైట్ డ్రాగన్స్ రెండు తయారవ్వాయి, తయారవుతున్నాయి వైట్వి. కాకరకాయలు కూడా ఈసారి నాకు కన్నులు విందే చేస్తున్నాయండి. కాకరకాయలు పైన అగో వేలాడుతున్నాయి. ఇలా వేలాడిచ్చారని నాకు ఎప్పటి నుంచో కోరిక, ఇన్నాళ్ళకి ఆ కోరిక నాకు తీరింది. క్లైమ ఇంకా క్లైమాటస్ సంగతి అయితే చెప్పక్కర్లేదు, అసలు ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. మన దగ్గర తీసుకున్న ఎడీనియమ్స్ అయితేనండి బిగ్ ప్లాట్స్లోకి మా పార్ట్స్లోకి మార్చిన తర్వాత మటుకు ఇలా ఉంటుందండి గ్రోత్. చూడండి, మన దగ్గర నుంచి తీసుకున్న తర్వాత టెన్ ఇంచ్ పాట్లో పెట్టుకుంటే చాలు, ఎంత అందంగా అంటే అంత అందంగా పోస్తాయి మీకు. ఇంకా నేను ఎంతో ముచ్చటపడి పెంచుతున్న రోజ్ గార్డెన్ చూపిస్తాను రండి. చూడండి, ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ సింగిల్ పెటల్ రోజ్ ఇది. ఎంతమంది దగ్గర ఉంది కామెంట్ చేయండి నాకు. సింగిల్ పెటల్ రోజ్ మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉండిందా? ఇది నాటు గులాబీ చూడండి ఎంత బాగా పూసిందో. ఇంకా అన్ని వండర్సే. దీనికి ఒక్కసారి బవేరియా బాసియానా అయితే కొట్టాలి, కొద్దిగా ఆకుముడత అయితే ఉంది, దానికి బవేరియా బాసియానా చాలా బాగా పనిచేస్తుంది. ఆ ఎల్లో చూడండి వండర్, ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు. ఇంకా చూడండి, ఆ బటన్ రోజ్ పింక్ కూడా ఉంది, ఆ రెడ్ కూడా ఉంది. అవన్నీ కూడా ఫుల్ ఫుల్ బ్లూమింగ్ తో ఉన్నాయి. చాలా అందంగా ఉంది గార్డెన్ అయితే. ఇంకా ఈ బంతి పూలు ఆ ఇవన్నీ పూయడం మొదలు పెట్టిన తర్వాత అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది మన గార్డెను, అందులో డౌట్ లేదు. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఆ మరి ఇగో జాంకాయలు కూడా ఇక్కడ చూడండి ఎంత చక్కగా పెద్ద పెద్ద అయిపోతున్నాయి. కొన్ని రోజుల్లో ఇంకా కోసేసుకోవచ్చు దీన్ని, ఇంకా అయిపోతున్నాయి ఇవి.
చిన్న మొక్క కదా, చాలా పిందెలేసింది. సో అందుకే సైజు తక్కువ తక్కువగా ఉంది. ఇంకా చాలా హార్వెస్ట్ చేయడానికి అయితే చాలా ఉన్నాయి, అసలు చెప్పలేను. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.